ఇవి రెండు, ఒకటి అమెజాన్లో తీసుకున్నది, ఇంకొకటి meeshoలో తీసుకున్నది. అయితే ఇవి మామూలుగా ఫోటోలో చూసినప్పుడైతే రెండు యాజ్ it is same ఉంటాయి, కొంచెం కూడా తేడా ఉండదు. ఈ అమెజాన్లో తీసుకున్నది అయితే సెవెన్ హండ్రెడ్ అలా ఉంది. ఇంకా meeshoలో అయితే త్రీ హండ్రెడ్కే వచ్చేస్తుంది. ఫోటోలో అయితే ఏం తేడా ఉండదు. అందుకని ఈ చిన్న పాపకి అమెజాన్లో పెట్టేసి, పెద్ద పాపది జస్ట్ వన్ అవర్కే కదా, ఫోటో కోసమే అన్నట్టు, జస్ట్ ఒక ఫోటో కోసమే కదా అన్నట్లు ఇది meeshoలో ఆర్డర్ చేశాను. అయితే ఇంతకు ముందే meeshoలో పెట్టినవి ఫోటోలో సేమ్ కనిపించిన క్వాలిటీలు అయితే చాలా తేడా ఆల్రెడీ నాకు కనిపించాయి. అయినా సరేలేని మళ్ళీ ఒకసారి ట్రై చేశాను. ఇప్పుడు ఈ అమెజాన్లో డ్రెస్ అయితే స్మూత్గా ఉంది, బాగా కొంచెం క్వాలిటీ బాగుంది. ఈ లోపల కూడా కుచ్చుకోకుండా చాలా స్మూత్ క్లాత్ వచ్చింది. ఇదంతా స్మూత్గా ఉంది, వేసుకోవడానికి ఇరిటేషన్ లేకుండా చాలా బాగుంది. ఇక ఇదైతే పైకి చూడడానికి బాగుంది, కానీ ఇదైతే అస్సలు క్వాలిటీ లేదు, స్మూత్గా లేదు. స్మూత్గా లేనప్పుడు పిల్లలు అసలు సరిగా వేసుకోరు, చిరాకు పడతారు. దీనికి లోపల ఊరికే క్లాతులన్నీ వచ్చాయి, అనవసరంగా ఏదేదో వచ్చింది దీనికి. ఇవంతా కూడా పిల్లలకి కొంచెం ఇరిటేషన్గా ఉంటాయి, వాళ్ళైతే ఎక్కువసేపు వేసుకోలేరు, కొంతమంది అయితే కొంతసేపు కూడా వేసుకోలేరు, అలా ఉంది ఇది. ఇంకా దీనికి ఇక్కడ వెనకాల ఫ్లవర్ వచ్చింది, ఇది కూడా అవసరం లేదు. ఇంకా జిబ్ ఉంది, ఈ జిబ్ అయితే అసలు యూజ్ చేయకుండానే పోయింది. అయితే ఈ రెండు డ్రెస్సులు కూడా నేను ఆల్రెడీ ఒకసారి వాష్ చేశాను. అంటే నేను కొత్త డ్రెస్సుల్ని ఒకసారి వాష్ చేసి వేస్తాను, మిషన్లో కాకుండా ఊరికే మామూలుగా వాష్ చేసి పెట్టాను. అమెజాన్ డ్రెస్ కూడా జిబ్ వచ్చింది, కాకపోతే ఇది చాలా బాగుంది. meeshoలో పిల్లల బుక్స్ ఇంకా కొన్ని టాయ్స్ ఇలాంటివైతే నాకు meeshoలో పిల్లల బుక్స్ ఇంకా కొన్ని టాయ్స్ అయితే నాకు సాటిస్ఫైగానే అనిపించింది. కానీ ఈ డ్రెస్సులు మాత్రం నాకు meeshoలో అంత సాటిస్ఫై అనిపించట్లేదు.